శ్రీ శివాయ గురు శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తికి శరణిస్తూ చెప్పవలసిన సరళంగా చెప్పాలని చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఇక్కడ భగవద్గీత గురించి చెప్తున్నాం. గజేంద్ర మోక్షం, దీన్ని శివ విష్ణు ఇద్దరు ఒకటే, శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివ అన్నట్టుగానే గీతలు ముఖ్యంగా ఐదు ముఖ్యమైన, చాలా ఉన్నాయి ముఖ్య గీతలు మాత్రం ముఖ్యంగా ఐదు. ఏమిటో అవి అదే పరిశీలిద్దాం. గీత అనేది పరబ్రహ్మ తత్వం చెప్పేది. సామాన్యంగా ఆశ ఆకర్షించే తత్వం ఉంది. ఒక ఒక దివ్ ఒకటి ఒకటి దివ్యమైన పవిత్రత కలది. ఆత్మ పరమాత్మ పరమాత్మ జ్ఞానం ఆత్మత ఆత్మత్రాణ పరాయణము కూడా చాలా భాషించేలా ఉంటుంది. మనల్ని మనం తెలుసుకునేలా ఉంటుంది. ప్రతి జీవి ప్రతి జీవికి ప్రతి ఘట్టం సాక్షాత్కరించేలా ఉంటుంది. ఇది ప్రతి సన్నివేశము స్తోత్రంలా ఉంటుంది. కనుక ఇది జీవుని వేదనగా ఉంటే బాగుంటుంది. ఇది సగుణ నిర్గుణ భక్తి రెండు ఉంటాయి. గీతల్లో పం పంచ గీతాల్లో ఉండే ముఖ్య ఒకటి గజేంద్ర మోక్షం ఒకటి, రెండో భగవద్గీత, విష్ణు సహస్రనామాలు. ఈ విష్ణు సహస్రనామాలు భ విష్ణు భీష్మ రాజస్తవము, అనుస్మృతి, ఇవి భారతంలోనివి. గజేంద్ర మోక్షం ఇది ఒకటి. ఇంకా భాగవతం నుండి వచ్చింది గజేంద్ర మోక్షం. భాగవతము మోక్ష భాగవతం మోక్ష భాగవత, ఇది భగవతి భక్త భాగవత, భగవతి ఇది భక్త భాగవత. ఇది ఇది ఉంది. ఇది పరిపూర్ణత్వంగా పరిపూర్ణ జ్ఞానాన్ని కలుగుతుంది. మనిషి వేదన దైహిక వేదన, అది దీన్ని మించిన దీన్ని మించినదే జీవుని వేదన. భ భక్తులు రెండు రకాలు. భక్తుల గురించి ఆలోచిద్దాం. సగుణ భక్తులు, ఇందులో ఎవరు? ఉద్ధవుడు, గోపికలు. సకల వ్యాపకత్వంతో వాళ్ళు తిరిగారు. జ్ఞానభక్తులు కుచేలుడు, ప్రహ్లాదుడు. వ్యాసుడు బ్రహ్మ విద్యను కథాఫల రూపంలో మనకు అందించాడు. వేదంలో స్మృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
జ్ఞాత్వా కురు కురువీత కర్మాణి అన్నారు. ఇది ఒక యోగం. దీన్ని యోగం ద్వారానే తెలుసుకోవాలి. సహస్రారం కైలాస స్థానమే శిరస్సు. ఇది మూలాధారికలయ బ్రహ్మగ్రంథి భేదిని అని మొట్టమొదటి పూర్ణార్థంలో విష్ణు గ్రంథిని రుద్రగ్రంథిని భేదిస్తేనే ఆజ్ఞాచక్రం వస్తుంది. మనస్సుకు భక్తి జ్ఞానం పైన శుద్ధి దృష్టి పెడితే మూలా మూలాధారం నుంచి సహస్రారం వరకు, సహస్రారం నుంచి మూలాధారం వరకు వరకు భర్తతో కలిసి విహరిస్తూ ఉంటుంది. ఇది అర్ధనాశతత్వం. ఈ సమయాచారతత్వం కూడా నిజస్థానం నిజస్థానం మూలాధార స్థానాన్ని చేరి మూడున్నర చుట్టలు చుట్టుకుని నిద్రిస్తుంది. ఎప్పుడైతే లేచి సాధన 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 చే ఎప్పుడైతే సాధకుడు సాధన చేస్తూ చేస్తారో సాధన బట్టి యోగ శక్తిని బట్టి షట్చక్రమును ఛేదించి పైకి క్రిందికి దిగి పింగళముల ద్వారా ఇలా ఇలా పింగళ ద్వారా ద్వారా బ్రహ్మానందమును బ్రహ్మానందమును పొందుతుంది. సహస్రాల నుంచి బ్రహ్మానందం చిదానంద స్వరూపుడు అవుతుంది. ఇలా ఆలోచన చేస్తే ఇదే తత్వమసి అని వాక్యార్థం కూడా సంభవిస్తుంది. ఇంకా ఈ భగవద్గీత ఈ గీత ఎలాంటిదంటే మన మనసులో ఉన్న భావాన్ని గ్రహిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇంకా శాస్త్రాలు వేద పురాణాలు చాలా చెప్పాయి దీని గురించి. అంత బ్రహ్మాండం అంతా వ్యాపింది ఇదంతా కూడా. ఈ రామాయణ భాగవతాలు మోక్ష గ్రంథాలు ఇవన్నీ కూడా. పురాణాలు మోక్షం శక్తిని బట్టి వస్తుంది. ఇతిహాసాలు ధర్మాల గురించి చెప్తుంది. ఏది కానీ ఏకాగ్రత కావాలి. ప్రధానంగా రాయస అనుగ్రహం ఉండాలి. గీత ఉపనిషత్తు ఉండాలి. ఇది ఆలోచన చేసినట్లు ఒకసారి చూస్తే గురువుగారు అన్ని విద్యలను అన్నింటిని తీసుకొచ్చి ఇందులో పెట్టారు. గురు శిష్యుల యొక్క బంధం, ఆయన దేవుడితో ఎంతమంది గురువులు లోకంలో కనిపించినప్పుడు కూడా ఆయన గురువుగారు గురు శిష్యుల బంధాన్ని శివుడితోనే పెట్టినారు. శివుడు అందుకనే దక్షిణామూర్తి, అముతేశ్వరుడు. ఇదంతా శివసంహితలో ఉంది. ఈ తత్వాలు తెలుసుకుని ఆరాధన చేయాలి. దీనికే విద్యారణ్యుల వారు భాషను రాశారు. ప్రత్యేకంగా ఈ పంచబ్రహ్మ ఈ పంచబ్రహ్మ స్వారమే పంచాక్షరి మంత్రం సారం. ఉపనిషత్తు భాగవత భగవదారాధన తత్వమే ముఖ్యం. కనుక మనకి ఐదు ఐదింటిగా బ్రహ్మం మనకి ఆ పంచాక్షరి ఐదింటికి కూడా ఐదు రంగులు ఉన్నాయి. దీనికి వేదాన్ని వినియోగిస్తూనే యజ్ఞం అవుతుంది. ఇది అంతర్లీనంగా అంతర్లీనంగా ఉన్న సరస్వతి ప్రవాహం అవుతుంది. అది గ్రహిస్తేనే గ్రహిస్తే అన్నీ తెలుస్తాయి. సద్భక్తి లేకుంటే ఇది మనకి నాటికి కనబడదు అని అదే ఒకసారి ఆలోచించినట్లయితే ఆనాటి సామెతల్లో సామెతలు కూడా ఇందులో పెట్టారు. నా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు. శిష్యులు మనం చెప్తూ వాడే ఆలోచిస్తున్నమాట. ఏమిటండి అంతర్లీనంగా సరస్వతి అంటే సద్బుద్ధి ఉండాలి. అలవొక కొప్ప కొప్ప వరకు కవులు చెప్పినట్లుగా ఒక సామెతలతోటి అలవోకగా ఇందులో అందరికీ అర్థమయ్యే చెప్పారు. ఒక నాటకీతని కల్పించి చెప్పారు. అలవోకగా అలవోకగా చెప్పేదే సామెత. అలవోకగా చెప్పాలి, నాటకీతగా చెప్పాలి, అందులో సామెత ఉండాలి. అలా అలా చేస్తేనే అందులో ఒక ఆ చేతగాంతనాన్ని ఆ ప్రసక్తి లేకుండా గౌరవంగా ఉంటూ సమర్థించడం, అదే సామెత గొప్పదనం. అలవ అలవోకగా చెప్పేది. లోకంలో నామెత ఉంది. సామెత ఏంటిది? నానాటికి తీసుకట్టు నాగం బొట్టని. అంటే చేతకాంతాన్ని పైకి తె తెలియకుండా లేకుండా చెప్పకుండా చేయడం సమర్థించాలి. ఆలోచిస్తే పరిమళం పరిమళం లేని పువ్వు పువ్వు, ఇల్లా లేని ఇల్లు, నీరు లేని కూపము, సూర్యుడు లేని ఆకాశము, దేవుడు లేని గుడి, వెన్నెల లేని రాత్రి, ఇన్నున్నా కూడా జ్వరం లాంటి మనకు ఎంత గొప్ప వాడితే కీర్తి ఉండాలి కదా. ఆ కీర్తి రావాలంటే ఎంత గొప్పవాడైనా త్యాగే నేకే అమృతత్వ మాసుహు, త్యాగాన్నే చేస్తే త్యాగం చేస్తే కానీ కీర్తి రాదు. ఇదే కీర్తి. సర్వే లోకే విధ అన్నాడు వాల్మీకి. ఇవన్నీ గురువులో కనిపిస్తాయి మనకి. శరణాగతి అహంకారాన్ని విరుడు శరణాగతి. అందువలన శిష్యునికి కోరిక కోరిక లేని మధుభక్తి ఉండాలి శిష్యునికి. ఎవరి వద్ద ప్రశాంత శాంతి ప్రసన్నత నిశ్చలతో ఉన్న మనస్సు కలిగి ఉంటుందో అట్టివాడే గురువు, సద్గురువు. అట్టి వాని వద్ద మంత్రాన్ని స్వీకరించిన వాడే సత్శిష్యుడు. నేను నేనని అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ముందు నేను నేను అని అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఇదే కర్తృత్వ భావన. అనగా నేనే అన్ని చేస్తున్నాను అనగా జీవి అరిషడ్ వర్గాలను పంచేంద్రియాలను జయించాలి. అందుకు మూడు ముఖ్యాంగాలు: సత్కార్యాచరణ, సత్కవిత్వము, సత్సాంగత్యము, సదావగాహన. సత్కవిత్వం లేదు, సత్ సత్కా సత్కార్యాచరణ, సత్సాంగత్యము, సదా అవగాహన. ఏతావత నేను అని గిరిగీసుకుని కూర్చుంటే అదే అహం. ఈ శరీరము రక్తమాంసాలతో ప్రసరణమే కూడినటువంటి రక్త ప్రసరణమే. మనస్సే నిశ్చలంగా ఉన్న నీవు నీకే నిజస్వరూపం తెలుస్తుంది. శరీరమే దేహం, శరీరమే మనస్సు, మనస్సే దేహం. కనుక మాయ అంతా మనస్సుతోనే నిండి ఉంది. బాహ్య దృష్టితో చూస్తే దేహాన్ని మనం చూస్తున్నాం, కానీ మన అంతర్లీనమైన అంతర్వాహిని అయిన మనస్సును చూడాలి. అది శంభుమాయచే మనం చూడలేము. ప్రాణస్వరూపమే శివుడు. ప్రాణస్వరూపంగా ఉన్న శివుని చూడ చూడలేము మనం. శివుడిని పెనవేసుకున్న అమ్మ మనలోని ప్రాణాధారిణి శక్తియే. కనుక మనం అందరం కూడా ప్రాణధారులమే. దీన్ని గుర్తిస్తే మనలోని అర్ధనాశతత్వం తెలుస్తుంది. కనుక మరణించిన వారిని వారితోనే వదిలేయాలి. కనుక అనగా జ్ఞాపకాలు మొదలైనవన్నీ కూడా, అలవాట్లన్నీ కూడా. అలాగే ఏకాంత జీవనం గడిపిన శివతత్వము అర్ధనాశతత్వము తెలిసి తెలియని ప్రశాంతత కలుగును. దీని అంతర్ముఖి అంతర్ముఖ దృష్టి ఉండాలి. నామరూప లీలాతత్వమంతా ఈ నాలుగు వైభవాలు శివునిపై దృష్టి సారించిన ఆనందమయ కోసమును పొందగలము. కనుక ఆస్వాదిస్తూ వినాలి, ఆస్వాదిస్తూ చదవాలి అని ఆలోచిస్తూ ఒక్కసారి గైన అన్ని అని అన్ని కథలు కూడా దశావతారాలు అన్నీ కూడా చక్కగా ఈచికూర్చి ఉత్తమ కాంచిఖండలో పెట్టారు. అలాగే రెండో ఆశ్వాసంలో కూడా ఈయన పెట్టారు గజేంద్ర మోక్షం. ఆ గజేంద్రుని యొక్క వేదన మనం చూద్దాం. శివపూజ అందుకు ఈ స్కాందపురాణ అంతర్గతం తీసుకొని రాశారు గురువుగారు పితృపాదులు. అందులో రోజు శివుడికి పువ్వులు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటుంది ఒక ఏనుగు. అది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. ఆ పువ్వు పట్టుకొస్తుంది అని ఆ టైంకి పూజ చేద్దాం పువ్వు ఇద్దాం రాలేదు అని అక్కడ చేసిన పువ్వులకి వెళ్ళింది. ఒక్కసారి ఆ గజేంద్రుని యొక్క ఆలాపన ఒక్కసారి విని మనం ముందుకు వెళ్దాం. వా మేధావి ప్రతి ప్రతీతుండేట నారాయణుడు హరవామాంగ సంజాతుడే దివ్యహర్ష ప్ర సహస్రములు సహస్రంబులు ఈశ్వరుని వహించి ఈశ్వరుని వహించిన అతడు సంతుష్టుడే వత్సాని అభీష్టం నెరవేరు అని అతడు ఈ వచ్చు కల్పంలో మేఘవాహనుడైన సంజ్ఞ నాకు ఇమ్మని అడిగాడు. అప్పుడు ఆ స సబ్రహ్మ అనే జగత్తును సృష్టించాలని అనుమతి అంటే కాంచీనగరంలో నన్ను పూజించమని నీ ఇష్టార్థం సిద్ధిస్తుందని చెప్పాడు. విష్ణుడు పౌరందరమునకు వెళ్ళి అక్కడ పుణ్యకోటి అనేటువంటి ఒక సరోవరం నిర్మించుకొని అక్కడ నీతుండే ప్రతిదినం పూజ చేస్తూ ఉండేవాడు. కానీ ఏ పూజనమో తెలియదు, ఏ వాసనో తెలియదు. పూజ కొరకు రేపులు మామూలు దడువులు కట్టి కూడా ఒక సత్ ఒక పతి ఒక సింధుపతి ఎప్పుడు కూడా భర్త పువ్వులు తెస్తూ ఉండాలి, పువ్వులని తెస్తూ ఉండేది. ఏం పువ్వులు తెచ్చేది? కనక కనక కరవీర పున్నాగ సమేరున్మత్త కర్ణికాకోర కర్ణికా అశోక అర్క నవన నవీన జాతి సోములు తరంగా తులసి వెల్వదళంబుల్ వెల్వతుల పువ్వు పట్టుకుని ఇంకేంటి కదా దీననాథు దీననాథ ఆ పూలు ఎలా ఉండేవిట? దీననాథారుణకాంతి సంతుతులను అధిన్ స్వాగతం విచ్చియని వాణి నిజ సౌఖ సా సాయానిక హంసలాప ఆలాప్ మాలించి హంసలాలాప మాలించి మేలు కనువానిన్ మధుపస్యతో హర కరాఘాతంబు శంకించు వానిన్ తెచ్చున్ కసికందు కందనటు దంతస్వామి పద్మములన్ దిననాథారుణ్ దిననాథారుణకాంతి సంతతులు కథిన్ స్వాగతం విచ్చి అప్పుడు సూర్యుడు వికసిస్తూ వికసిస్తూ పూలు విచ్చుకున్న చక్కగా పూర్తి విచ్చుకొని అప్పుడే విచ్చుకున్న పూలు అన్నమాట. ఇయ్యని వా ఎవరు తొమ్మిదిలో కూడా ఎవరికి ఇవ్వకుండా ఆస్వాదించారు. ఇక నిజ సౌఖాయాశాయనిక హంసాలాపమాల పిన్నాలించి మేల్కొని వానిన్ పసెతో హర కరాఘాతంబు శంకించు వానిందెచ్చు కసికందు కందనటు దంతి స్వామి పద్మంబులన్. అప్పుడు అనాఖ్యాత పుష్పం ఎవరు అవుతుందని అలాంటి పూలు పట్టుకొచ్చి పూలు చేస్తూ ఉండేది. తాను ఎచ్చట నుండి వచ్చెనో ఏనాడు తదీయ పూజ కించుకే నేను కానీదు హాలా కాలహరణంబు ఏనుంగు ఏ పుణ్యమహిమ చేసెను కాని ఒకనాడమ్మద భద్ర సింధురము తానున్మారియో లేక ఉత్సుకియో ఉత్సుకియో కాని కొలంకులన్ కలంచుచున్ దుర్వారతుండు ఆహతిన్ దుర్వారదండాహతిన్ వికటాంఘ్రిస్ఫురదున్ ఉగ్రతాండవములన్ ఛేదించే బాధోంతర ప్రకట గ్రాహ గ్రాహధురీ కుళీరచయమున్ ప్రాణంబులల్లాడగన్. పూలు తడం వెళ్ళి ఒకసారి అది సైరింపగ నక్రమొక్కడు నిజాహంకారమే పారా తత పద్మమున్ ఘోర నిశాత ద్రంశ్రికల చేబట్టెన్ గజేంద్రుడు భీప్రద ఘీంకార విజృంభితుండై సర సరస్సారంబు చేరంగా లాగేరే తదీయోద్ధతి సాగనీయదు అది క్రిందై మిదై కడున్. ఘీంకారంలో ఈకారమే అమ్మవారి బీజం. ఆ చేస్తుంటే అలా శక్తి లేని మనం లేవని కాదు, ఆధ్యాత్మికత్వం అని చెప్పుకున్నాం కదా. తుండం మార్చుచు వాల మార్చుచు బడింద దుర్దాంత పాదత్రయిన్ గండల్వాయక దృక్కు వెక్కసపడున్ కాలుదనుకించు తత్కొండంబోని అక్కొండంబోని గజంబు డిల్లుపడి డిల్లబడి ఆక్రోశింపగా చిలుగుండు బెండున్ పోలిక తేల్చి కూర్చి గొల్లన్ కొలన్ బెల్ బెల్లుబ్బి ఆనక్రమన్. ఏం చేయాలో తోచక ఆలోచిస్తుంది, ఏం చేస్తుంది అది అందరూ తెలిసిందే. గజేంద్ర మోక్షం రాశాడు పోతన, అది కాక గురుగారు ఏం సార్ చూద్దామని చెప్తున్నా అంతే. తుండం మార్చుచు వాల మార్చుచు బడిన్ దుర్దాంత పాదత్రయిన్ గండల్వాయక దృక్కు వెక్కసపడున్ కాలుదనుకించు అక్కొండంలో బోని గజంబుడెల్లబడి ఆక్రోశింపగా జీలుంబెండును పోలిక తీల్చి తేల్చి ఆచున్ కోగోలన్ కొలనన్ బెల్లుబ్బిహానక్రమన్. ఆ నీళ్ళలో ఆ కింద పైకి అదే రాశాడు అక్కడ వచనం రాశాడు ఆయన పోతన. ఇక్కడ రాశాడు జలచరం వారి పడి జలచరం వారి పడి ఆ జలప్రియము చిక్కుబడియెన్ చాతుర్య పదోజ్వల కవితకు కవిచేబలె కలిగ నిరంకుశుడు రాజుగల రాజ్యమటుల్. స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి రాజుకి ఇద్దరికి కూడా అడ్డుపడింది అని. శివపూజావసరమయ్యన్ అయ్యే హరికిన్ సేకూర్చు పూజ పుష్పాళి నేడవందిత్తురో ఏమి యౌనో ఇది నాకేటి ప్రారుద్ధమో అవురా కాల్విడది ఎంత త్రుక్కుబడియిన్ ప్రాణంబులుగించే నీచ నీచ నీచవనాటంబు ఇది ఎంచు దంతి వగుచున్ స్వాంతము ధ్వాంతముగన్ కరణీయములల్ల తీర్చుకొని ఏకామ్రేశ్వరుని కొల్గో కొల్వగా హరియే తెంచి యథాప్రకారముగా వేదండం నేడేలకో అరుదే ఇంతకు మున్న మున్నొకప్పుడు తానాలస్యము చెయ్యదు చెయ్యదే సరిలే వచ్చెడు ఇంతనంతనుచున్ చర్చించి అచ్చాత్వరన్. పంచాక్షరీ గుహాంతర సంచార వినోది జన జనన సామజ భేదిన్ పంచాస్యిన్ నిజహుదంతర పంచ సంచారి వనర్చి మరచ సర్వజగమ్మున్. ఆవేళన్నగ్గజేంద్రుడు వే విధములన్ పోరి పోరి విసివి విసివియిన్ లావేది నక్రబంధము ధ్రువంగా లేక మనసు తొకతొకలాడెన్. ఎన్నాళ్ల నుండి వచ్చేద మున్నే మున్నే నక్రమున్ గిక్రమున్ కనబడదే ఇన్నీచున్ నొంపన్నెట్లకు నన్నారాయణుని పేరు అబ్బకయున్నన్ అని చింతించుచునొక్కడ అనిమిషవల్లభున్ పదములంటం ద్రొక్కన్ తను రంధ్రంబులన్ వెలువడు కినుక కినుక అన్నెత్తులు వరలన్ కెలరి ఉరవడిన్. నౌకంబోని మహాయుగమున్ జలాంతర్గామి దంష్ట్రాద్వయీ స్వీకారమున ముంచి ఎత్తి నడలన్ భీతిల్లి ఆఢాకునగున్ చీకాకుంపడి తెల్లమోమిడి కడున్ సిగ్గిల్లి నల్దిక్కులందు ఆకృష్టములు దాని నీడలనగా నల్లాడిన్ దిన్నాగముల్ అల్లాడిన్ దిన్నాగముల్ ఉదయాస్తమయములెరుగని విదిత స్వరాజ్యమేలు వీరుడు ఇంద్రు ఇంద్రుండు ఇది కడు ప్రమాదమనుచున్ పదినూరు కనులు తెరిచి భరబడి చూచెన్ భరపడి చూచెన్. అథోదం చెప్పటే పుంకారంబులడింగెన్ ఘింకారములు దగ్గెన్ గ్రేవల భంగీ ఝంకార జాతమగు అయ్యోంకారమునందు మనసు నుంచి గజమున్. ఓ స ఓ హరి సాహరి పెనయన్ పెనగియిన్ జయమందుడ దుర్లభంబు నాకు ఓహరి ఆది మత్స్యమగునో ఈయది కాదయేని కాదయేని ఈ సాహసము ఈ బలంబు పృథు శౌర్యము సారము ఎందున్ కలుగు కల్గెడిన్ శ్రీహరి కావవే చరణ సేవకు సేవకున్ ఈ మకర ప్రణీతుడు ప్రపీడితున్. జగతీ రక్షణ బద్ధ కంకుణినిగా సత్వప్రధానాత్ముగా నిగమ ప్రస్తుతుగా నిరంజనుగా నిర్వ్యాజ వాత్సల్యుగా భవద్వాచ్యునిగా పరాత్పరునిగా బ్రహ్మాండ సంధాతగా తగమోనీశ్వరున్ అందు అందురు ఎందురు ఎవనిన్ ధ్యానింతున ఈశ్వరున్. చిరు చీకట్లు గ్రసించే నేత్రముల నొచ్చెన్ మేను హెచ్చెన్ శ్రమం వలసెన్ కాలుగలంగె బుద్ధి వెడ నిట్టూర్పుల్ చెలంగెన్ శృతుల్ విరసెన్ కాలము దాపురించెనెపుడో విశ్వేశ రక్షించుటల్ శరణంటిన్ దొరనంటి నీ పదములిచ్చంగొంటి పాలింపవే. దైవం వీవని ఆర్యులందురు దయాదాక్షిణ్యముల్ నీ మదిన్ లేవా నా పడునార్తి సుంత వినగాలేవా జగం వేలగాలేవా తొల్లిటివేని పుణ్యఫలముల్లేవా నన్ను కావగా నీవే లేనివని లేనివని పింతువు ఏటికిటు తండ్రి విశ్వ సంరక్షక నీవే లేవని పింతువు ఏటికిటు తండ్రి విశ్వ సంరక్షక. నే భిన్న రూపంబులంది అభిన్నం అభిన్నులైన హరియు హరుడును గజాత్తిహరుడై గజాత్తిహరుడు హరుడును తలతు అంజనాచైల హిమశైల మంజు కాంతిపూరములు చాలు కొలిపెడి మూర్తులర భిన్న రూపంబులంది అభిన్నులైన హరియు హరుడును గజరాజాత్తి తలచి అంజనాచల హిమశైల ముంజు కాంతి పూరములు చాలు కొలిపెడి మూర్తులు అలరా ఎదుటెంకన్ పట్టిన్ ఏడనం తదీయ దివ్య ప్రసాద ధన్యమగు మమ్మద గజము నక్రబంధము ప్రతిలించిన పరమవిభున్ నుతించెనిటుల్. నాగు మెట్టితివీవు నాగు చుట్టితివీవు శరణయ్య మీ పాదజములకు శ్రీధరించితివీవు శ్రీ భరించితివీవు శరణయ్య మీ పాదజములకు శరధి గట్టితివీవు శరధి బట్టితివీవు శరణయ్య మీ పాదజములకు గంగ గంటివి నీవు గంగ గొంటివి నీవు శరణయ్య మీ పాదజములకు హర మహాదేవ శంకర శరణు శరణు హర మురారాతి నరసింహ శరణు శరణు హర పరాత్పర పురహరా శరణు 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 శరణయ్యనను గన్న జనకులార అనునడలన్ అగ్గజేందుని అనుకంపారసతరంగిణి తామ్రతటినీ నియమయ కటాక్ష రేఖలా కనుగొను హరు చూసి హరియు గద్గదుర్గళుడై కంఠం వందున నీల నీలమగుచున్ గంధేప చర్మాంకమై కుంఠీభూత తమిశ్రమై పరమై గోరాజవాహంబునై కంఠే రావణ దీక్షమై వెలుగున్ ఈ నీ కళ్యాణ తేజంబు ఉత్కంఠన్ గొల్చెద మమ్ము గ్రోభ బ్రోభగదవే గ్రోభగదే మా దైవంబ కాంచీశ్వర. మదమత్తాకృతి చంచలాంగకము నిర్మర్యాద విధ్వంసితాభ్యుదయా పాదక పుణ్యకర్మ కదలీకోన్మాద వృత్తంబు భీప్రద సంచార కథా వితాఖిల దృశ్రుద్వారంబునౌ మన్మనో మదహస్తీంద్రమునెక్కి త్రిమ్మరి నన్ను పాలింపు మల్లే విశ్వేశ్వర. ఓంకారాద్రిగుహా నివాసము శరజ్యోతిష్మతీ చంద్రికా శంకాకారి శటా సమంచితమపాస్తవ్యాక్రగంధేపమున్ పంకధ్వంసము పాలితామరమునౌ పంచాస్యము నిన్ను నిన్ను నాశ ఆ నాశంకా మార్గము అడంచి ముక్తినిడ అశ్రాంతంబు సేవించెదన్ అశ్రాంతము సేవించెదన్. పశువుల మమ్మేలు పశుపతి నను మున్ను నిమ్ముగా నమ్ము నేలలేదే ప్రకృతిన్ పాలించే పరమోహిని నన్ను నింపు రాణింపమన్నింపలేదే. నారాయణీ రూపధారి వినన్నీమేన సగమిచ్చి తగమిచ్చు పగటలేదే. శరణ సేవకుండంచు కరుణించి ఏ వేళ పరివేశములతోడ మదుపలేదే. నేడు హరికాచి కరికాచి నీదు భక్తి వత్సలత్వంబు సాటవే వరదా వరదా వరదయాళుత పలుమారులరసి అరసి పేర్మిని పాటిన్ అనుసెయ్యవే మే మహాత్మా. వరదాన వరదాన హర వరద వరదాన విశారద విపన్నగ వరద వరదాంత హృదయ భృంగీ వరదాసన జన ప్రసన్న వరద వారణ వరద అరీట్లు పలు విధముల వరదాయ నిను తింప హబ్ వరుడవగు వగుచున్ హరి నీవును నీవనుచున్ నరుడా కరి కరికిని మోక్షమునసగే కరుణామయుడగుచు కరుణామయుడై కరియున్న గిరియు నీపై కరిగిరియన బరుగుగాక కల్పాంతమున్ నిరతము భక్తుల బ్రోచుచు హరిని విట వరదరాశివము అగునని పలికెన్ అగుమని పలికెన్. కరియును హరియును తమ తమ చిరవాంఛిత సిద్ధి అప్పుడు చెందిరిగానన్ పరమభక్తి పరమగు భక్తికెందును పురుడగు నెతపము గిపము మునివరులారా అని చెప్తూ తాత్పర్యం.